ఏంటంటే ఈ సీజన్లో కూడా అయితే నాకు చిన్న చిన్న అంటే చిట్టి మామిడికాయలు అంటారు వీటిని. కొన్ని చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి కాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కాయలు అయితే ఉన్నాయి మామిడికాయలు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ సీజన్లో కూడా టమాటా మామిడికాయలు ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే కొన్ని కాయలే పెరికా చాలా. హాయ్, హలో, నమస్తే, welcome back our channel Village Boys 000. నేను మీ హరీష్, హైదరాబాద్. చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే ఈ సీజన్లో కూడా అయితే నాకు చిన్న చిన్న అంటే చిట్టి మామిడికాయలు అంటారు వీటిని. కొన్ని అయితే కనపడిచినాయి. ఒకసారి నేను పెరకదామని చెప్పి నేనైతే చూడండి దోటైతే సిద్ధం చేసినాను. చిన్న చిన్నగా అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ఆ కాయలు ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే గుత్తులు గుత్తులు అయితే ఉన్నాయి కాయలు. అవైతే చిట్టి కాయలు, చిట్టి మామిడికాయలు అయితే అంటారు. చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడైతే అవైతే నేను పెరుకుతున్నాను చూడండి. ఇప్పుడైతే పైనుండే కాయలు అయితే పెరకదాము. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే ఇలా ఉన్నాయి. వీటికైతే నల్ల మొంగ అయితే వచ్చింది. ఇవైతే మనం కడుక్కోవాలి ఏరుకున్నాక. చూడండి ఫ్రెండ్స్, వీటికంతా అయితే నల్ల మొంగ అయితే ఉంది. ఇదంతా శుభ్రంగా అయితే తోముకోవాలి, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, అందుకు నల్ల మొంగ అయితే వచ్చింది. ఎందుకంటే చూడండి, ఇదైతే ముందు అయితే తోమాను, ఒక రకంగా ఉంది. ఇలా అయితే వచ్చినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని కాయలు అయితే ఉన్నాయి మామిడికాయలు. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఒక కాయ అయితే మనం పగలగొడదాము. ఈ కాయ అయితే పగలగొడదాం. చూడండి ఫ్రెండ్స్, పచ్చిగానే అయితే చాలా బాగుంది. ఎంత బాగుంది చూడండి. ఇప్పుడైతే కొంచెం టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్, ఎలా ఉందా. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ సీజన్లో కూడా టమాటా మామిడికాయలు ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అయితే కొన్ని కాయలే పెరికాయి, చాలా కాయలు అయితే ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.